Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ఈరోజు మనం మాలా కుమార్ గారి ఏమండి కథలలోని 23వ కథ ఏమండి ప్లీజ్ మీరు మీరుగానే ఉండండి అనే కథ విందాం. అమ్మా, జీతం ఇస్తారా? వంట ఏమి చేయాలో వంట ఆమెకు చూపిస్తున్న నా దగ్గరికి వచ్చి అడిగింది మా పనమ్మాయి. తల తిప్పి చూసి, అదేమిటి సార్ ఇవ్వలేదా? ఎప్పుడు 2వ తారీఖు ఇచ్చేస్తారుగా అన్నాను ఆశ్చర్యంగా. అవునమ్మా, ఎప్పుడు ఇస్తారు, మరి ఈసారే ఇంకా ఇవ్వలేదు. 6వ తారీఖు వచ్చింది. మా ఇంటి అద్దె 5వ తారీఖు కల్లా ఇచ్చేయాలి. ఇంటావిడ అడిగింది పొద్దున్నే అన్నది చిన్నగా నొచ్చుకుంటున్నట్లు. నేను అడుగుదామనుకుంటున్నానమ్మా, మా అమ్మాయి ఫీజు కట్టాలి, సార్ ఇంకా ఎందుకు ఇవ్వలేదో ఎట్లా అడగాలా అనుకుంటున్నాను అన్నది వంటామె. ఆమెకి వంట ఏం చేయాలో చెప్పి బయటకు వచ్చి పేపర్ చూసుకుంటున్న ఏవండితో, ఏవండి ఈసారి పనివాళ్ల జీతాలు ఇవ్వలేదా, వాళ్ళు అడుగుతున్నారు అన్నాను. నా వైపు చూడకుండానే నువ్వియ్యి అన్నారు. నేనా? మీరు బ్యాంక్ నుంచి మనీ తెచ్చారా, ఎక్కడ పెట్టారు అని అడిగాను, ఎప్పుడూ లేనిది ఇదేమిటి అనుకుంటూ. తేలేదు, నువ్వు వెళ్ళి తీసుకురా అన్నారు ముక్తసరిగా. నేను వెళ్ళాలా? ఎప్పుడూ తేలేదు, ఎట్లా తేవాలో కూడా తెలీదు, ఎట్లా తేను అడిగాను అయోమయంగా. నాతో చాలాసార్లు వచ్చావుగా, రాకపోవటానికి ఏముంది అందులో, వెళ్ళి తీసుకొచ్చి అన్ని పేమెంట్స్ చేయి అన్నారు పేపర్లో నుంచి తలెత్తకుండానే. అది కాదండి అని నేను చెప్పబోతుంటే వినిపించుకోకుండా, డ్రైవర్ వస్తాడు వెళ్ళు, అక్కడ అలమారాలో చెక్ బుక్ పాస్బుక్ ఉన్నాయి, తీసుకెళ్ళు, అకౌంట్ బుక్లో ఎవరికెంత ఇవ్వాలో రాసుంది, ఇచ్చే అన్నారు ఇక చెప్పేదేమీ లేదన్నట్లు. 5 నిమిషాలు అట్లాగే నిలబడి లోపలికి వెళ్ళి తయారై వచ్చి డ్రైవర్ని పిలిచి వెళ్తున్నాను అన్నాను ఏవండితో. ఏమనుకున్నారో నా చేతిలోంచి చెక్ బుక్ తీసుకుని ఎట్లా దానిని నింపాలో, అది ఏ కౌంటర్లో ఇవ్వాలో చూపించారు. కారులో కూర్చొని, ఈ మధ్య ఏవండి గారి ప్రవర్తన ఏమిటి ఇట్లా ఉంది? బ్యాంకుకు చాలాసార్లు వెళ్ళాను ఆయనతో, కానీ ఎప్పుడూ విజిటర్స్ కుర్చీలో కూర్చొని ఆయన పనయ్యేదాకా ఏదైనా బుక్ చదువుకోవటమో లేక అటు ఇటు చూడటమో చేసేదాన్ని. ఆ మధ్య లోపలికి బ్యాంక్ మేనేజర్ దగ్గరికి తీసుకెళ్లి నన్ను పరిచయం చేశారు కూడా. ఇంకోసారి బ్యాంక్ హెడ్ ఆఫీస్కి తీసుకెళ్లి అక్కడ మేనేజర్కి కూడా పరిచయం చేశారు. ఆయన ఆవిడతో మాట్లాడుతుంటే ఆవిడ కట్టుకున్న ఆకుపచ్చ చీర బాగుందని చూస్తూ కూర్చున్నాను. ఆవిడ పేరు జానకి అని చెప్పినట్లు గుర్తు. ఎప్పుడూ ఆయన వెనక రమ్మన్నప్పుడు వెళ్ళటమే కానీ ఏదీ పట్టించుకోలేదు. కాకపోతే ఈ మధ్య ఎక్కడికి వెళ్ళినా ఆ ఆఫీస్ వాళ్లకు నన్ను పరిచయం చేస్తున్నారు. సబేరియాకి వెళ్ళినప్పుడు ఆయన పని ముగించుకొని వచ్చేదాకా కారులోనే కూర్చునేదాన్ని. ఇప్పుడేమో లోపలికి తీసుకెళ్లి వాళ్లకు పరిచయం చేశారు. 3 ఏళ్ల నుంచి క్లబ్కి రమ్మంటున్నారు. ఎప్పుడైనా బద్దకిస్తే ఇంట్లో ఒక్కదానివే ఆ ల్యాప్టాప్ ముందు కూర్చుంటావు, పద పద అని బలవంతం చేస్తున్నారు.
ఆర్ఎస్ఐలో కార్డ్స్ రూమ్ విడిగా ఇనాగ్రేట్ చేస్తున్నారంటే పొద్దున్నే బయలుదేరదీశారు. అక్కడి వాళ్లకు మా మిస్సెస్ వస్తుంది చూసుకోండి అని చెప్పారు. మొన్నటికి మొన్న పైన బాత్రూంలో నల్లాలు పనిచేయటం లేదని ప్లంబర్ని పిలిస్తే అతన్ని చూడనట్లు ఏమీ పట్టనట్లు ఊరుకున్నారు. అతను సాబ్ అనేదో చెప్పబోతే నాతో చెప్పమన్నారు. ఇది వరకు వాళ్ల వెంట వెంట ఉండి అన్నీ చూపించేవారు. ఇవన్నీ ఒక ఎత్తైతే పోయిన వారం ఆయన పాత క్లర్క్ని పిలిచి వీల్నామా రాశారు. ఏమిటో కాస్త గాబరాగా అనిపించి పిల్లలతో చెప్తే, పోనీ అమ్మా, డాడీ ఎఫ్డీలు అకౌంట్లు చూపిస్తే చూడరాదా, అంతలో ఏమైంది అన్నది అమ్మాయి. బాబా మీ డాడీ వీల్నామా రాశార్రా అంటే వాడేమో, అబ్బా రాస్తే ఏమైంది, నేను అక్క కూడా రాశాము, నీతో చెప్తే ఇదో ఇట్లా టెన్షన్ పడతావని చెప్పలేదు. అయినా ఏమిటమ్మా ఈరోజు ఏ టెన్షను లేదే అని కూడా టెన్షన్ పడుతుంటావు అని నవ్వేశాడు. నేను చెప్పేది పిల్లలకు అర్థం కావటం లేదు. ఏమండిలో వచ్చిన మార్పు నాకే అర్థమవుతుంది. ఎప్పుడూ గలగలా మాట్లాడే మనిషి మౌనంగా ఉంటున్నారు. ఏదడిగినా జవాబు చెప్పటం లేదు. మాట్లాడండి అన్నా వినటం లేదు. అప్పటికే ఓసారి విసుగొచ్చి, దేవుడు మనకు నోరిచ్చింది మాట్లాడమని, అంతేకాని ఇలా మౌనానంద స్వామిలా ఉండమని కాదు. ఎప్పుడూ లేనిది ఈ మౌనం ఏమిటి అని విసుక్కున్నా జవాబు చెప్పలేదు. అప్పుడప్పుడు నా వైపు సాలోచనగా చూస్తున్నారు. ఏమిటండి అట్లా చూస్తున్నారు అంటే ఏమీ లేదులే అని చిన్నగా నిట్టూరుస్తున్నారు. ఏమిటి, ఏం జరిగింది తెలియటం లేదు. నా ఆలోచనలో నేనుండగానే బ్యాంక్ వచ్చింది. మనీ డ్రా చేసుకుని ఇంటికి వచ్చి ఏమండికి ఇవ్వబోయాను. నీ దగ్గరే ఉండని అన్నారు. ఇక తప్పదన్నట్లు పని వాళ్లకు లెక్క చూసి జీతం ఇచ్చి పంపేశాక లంచ్ చేసి టీవీ చూస్తున్న ఏవండి దగ్గరికి వెళ్ళి టీవీ ఆపేశాను. ఏమిటి అన్నట్లు చూశారు. ఏవండి పక్కన కూర్చొని, ఈ మధ్య ఏమైంది, ఎందుకు ఇట్లా బిహేవ్ చేస్తున్నారు, పూర్తిగా మారిపోయారు మీరు, ఇదివరకులా లేరు, ఏమైంది, నా వల్ల ఏమైనా పొరపాటు జరిగిందా అని అడిగాను. ఏమైంది, ఏం మారిపోయాను, బాగానే ఉన్నానుగా అన్నారు. కాదు, ఇంటి విషయాలేమీ పట్టించుకోవటం లేదు. నేను ఎప్పుడైనా బయట పనులు బ్యాంక్ పనులు చేశానా? ఈ మధ్య ఎఫ్డీలు కూడా చూడమని చూపిస్తున్నారు. అందరి జీతాలు వాళ్ళు అడిగినా అడగకపోయినా బోనస్లు ఇవ్వటము అన్నీ మీరే చూసుకునేవారు. మొన్న పెళ్ళికి కూడా నన్ను ఒక్కదాన్నే వెళ్ళమన్నారు. నేను ఎప్పుడైనా ఒక్కదాన్ని వెళ్ళానా? మా ఫ్రెండ్స్ పుస్తకావిష్కరణలకు పేరంటాలకు తప్ప. ఎందుకు ఇలా చేస్తున్నారు? మీరు ఎక్కడికి వెళ్ళినా కొన్నిసార్లు బద్ధకంగా ఉండి రాలేనంటే బలవంతం చేసి తీసుకుపోతున్నారు.
అని ఏడుపు గొంతుతో అడిగాను. నేనెప్పుడైనా నిన్నెక్కడికి వెళ్ళవద్దని అన్నానా? నీ మీద ఏమైనా ఆంక్షలు పెట్టానా? అడిగారు. అనలేదు, కానీ నేనే మీ చుట్టూ నా చిన్ని ప్రపంచం ఏర్పరచుకున్నాను. కానీ ఈరోజు మీరు ఇలా మారిపోతే భరించలేకపోతున్నాను. మారిపోయాను మారిపోయాను అంటున్నావు, ఏం మారిపోయాను? ఏ ఈ పనులు చేసుకోలేవా? ఎప్పటికీ నా మీదే ఆధారపడి ఉంటే ఎట్లా? పెద్దవాళ్ళమవుతున్నాము, ఏ రోజు ఎట్లా ఉంటుందో చెప్పలేము. నీకు ఈ విషయాలన్నీ తెలుసుంటే మంచిది. నా మాట వింటున్నాను అంటున్నావు. 2 నెలల నుంచి అడుగుతున్నాను పెన్షన్ ఆఫీస్కి వెళ్దాం రా అని, వచ్చావా అని కొంచెం సీరియస్గా అన్నారు. ఒక్క క్షణం ఏమీ మాట్లాడలేకపోయాను. ఏమండి అంటున్నది అర్థమైనా అవ్వకుండా ఉన్నట్లుంది. గొంతు పెగల్చుకొని ఏమిటి మీరు అంటున్నది అన్నాను చిన్నగా. ఇందులో అర్థం కాకుండా ఉండేందుకేముంది? మనం పెద్దవాళ్ళం అవుతున్నాం, ఏ రోజు ఎట్లా జరుగుతుందో చెప్పలేం. నేను పోతే నువ్వెవరి మీద ఆధారపడకుండా ఉండాలి కదా. అన్నీ తెలుసుకుని ఉంటే మంచిది. ఇదో ఈ డైరీలో నాకెప్పుడు ఏది గుర్తొస్తే అది రాసి పెడుతున్నాను. పాస్వర్డ్స్ కూడా రాశాను, జాగ్రత్తగా పెట్టుకో అని లేచి టేబుల్ మీద నుంచి ఒక డైరీ తీసి ఇచ్చారు. ఆ డైరీ తీసుకోకుండా కళ్ళప్పగించి ఏమండినే చూస్తూ ఉండిపోయాను. కొంచెం తేరుకొని ఒకవేళ నేనే ముందు పోతే అన్నాను. పర్వాలేదు, నేను ఎట్లాగో బ్రతికేయగలను అన్నారు. ఇద్దరము ఒకేసారి ఏ యాక్సిడెంట్లోనూ పోతే అన్నాను ఏమనాలో తెలియక. అంతకన్నా అదృష్టం ఏముంది అన్నారు. ఎందుకు ఇప్పటికిప్పుడు అలాంటి ఆలోచన వచ్చింది మీకు? మీకెందుకు అలా అనిపిస్తుంది? పోతాననుకుంటున్నారా? పిచ్చిదానిలా అన్నాను. నువ్వు అట్లా అంటే నేనేం చెప్తాను అన్నారు. ప్లీజ్ అట్లా మాట్లాడకండి, నాకు భయంగా ఉంది అన్నాను ఏమండి చేయి పట్టుకొని. అనవద్దన్నంత మాత్రాన జరిగేవి జరగక ఆగుతాయా? నేను పోతే నువ్వెట్లా బ్రతుకుతావా అన్నదే నా దిగులు. కనీసం మంచం మీదున్నా నీకు అండగా ఉంటాను అనుకుంటాను. కానీ ఎట్లా జరుగుతుందో మనం చెప్పలేం కదా. ఎట్లా బ్రతుకుతావు మాలా అన్నారు తపనగా. ఇందాకటి నుంచి చూస్తున్నాను, ఎట్లా బ్రతుకుతావు ఎట్లా బ్రతుకుతావు అంటారు. ఈ మధ్య ఈ మాట మీరు చాలాసార్లు అన్నారు. ఎట్లాగో అట్లా బ్రతుకుతాను. ప్రపంచంలో కోటాను కోట్ల మంది బ్రతుకుతున్నారు. నా ఒక్కదానికే జాగా ఉండదా? ఏ చెట్టు కిందో పుట్ట కిందో బ్రతుకుతాను. ఉక్రోషంగా కోపంగా అని ఏడు పాపుకోలేక ఏవండి పక్కన కూలబడి ఆయన చేయి పట్టుకొని భోరుమన్నాను. కొంచెం తమాయించుకొని ఏవండి భుజం మీద తలానించి, నేనే అన్ని పనులు నేర్చుకొని చేసుకుంటాను. ఎప్పుడైనా మీ మాట కాదన్నానా? మీరు చెప్పినట్లే వింటున్నాను కదా. మీరు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాను. ప్లీజ్ అండి, ఇట్లా మౌనంగా ఉండకండి. మీరు మీరుగానే ఉండండి. మిమ్మల్ని ఇట్లా చూసి తట్టుకోలేను అన్నాను వణుకుతున్న గొంతుతో.
ఇప్పటికిప్పుడు ఏదో అయిపోతుందని దిగులు పడకు. 2 నెలల క్రితం డాక్టర్ ఏమన్నాడు? ఆరోగ్యపరంగా అయితే ఏమీ ప్రాబ్లమ్స్ లేవు, you are perfectly all right. కానీ ఆ దేవుడు తీసుకుపోతే నేనేమీ చేయలేను అని ఆయన నవ్వుతూ అన్నా నిజమే కదా అనిపించింది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నేనైతే ఎట్లాగైనా బ్రతికేయగలను. కానీ నువ్వు ఒక్కదానివే ఉండవలసి వస్తే నువ్వు ఎక్కడున్నా నీకు ఏ ఇబ్బంది కలగకుండా చూడవలసిన బాధ్యత నాది. నీది అంటూ నీ డబ్బుంటే, నీ పనులన్నీ నువ్వు చేసుకోగలిగితే, నువ్వు ఎవరి మీద ఆధారపడకుండా ఉండాలని అన్నీ నీకు చూపిస్తున్నాను. ఎవరమైనా ఏది జరిగినా హుందాగా స్వీకరించి హుందాగా బ్రతకాలి, అంతే తప్ప నేనేమీ మారిపోలేదు. పద, పెన్షన్ ఆఫీస్కి వెళ్ళి అటునుంచి క్లబ్కి వెళ్దాం అని లేచారు. ఇదండి ఏమండి ప్లీజ్ మీరు మీరుగానే ఉండండి కథ. ఈ కథ సంచిక అంతర్జాల పత్రికలో 23/8/2020 సంవత్సరంలో ప్రచురితమైంది. ఏమండి కథల్లోని మరో కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.